హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిపిటి లబ్ధిదారులందరికీ కూడా భారీ బ్యాడ్ న్యూస్ అండి. ఎందుకంటే వైఎస్ఆర్ చేయూతతో పాటు ఈబీసీ నేస్తం, రైతు భరోసా, PM Kisan, input subsidy, Vidya Deevena, YSR Kalyana Mastu, అలాగే వైఎస్ఆర్ ఆసరా మనకు 6 పథకాల డబ్బులు అయితే జమ అయితే చేశారు. 90% మందికి పడిపోయాయండి. ఇంకా 10% మందికి పడలేదు. డబ్బులు అయితే ఆఫ్ చేయడం జరిగింది. మరి ఎందుకు ఆపేశారు? మరి ఈ డబ్బులు ఈ 10% మందికి డబ్బులు వస్తాయా రావా? ఎప్పుడు వస్తాయి? అసలు ఎందుకు ఆపారు? మరి ఎప్పుడు వస్తాయి? తిరుగు ఏ రోజు నుంచి జమ చేస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పబోతున్నానండి. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, మా జిల్లా ఇదండి, మాకు పడలేదు పడలేదు అని చెప్పేసి. సో నేనైతే ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి ఎందుకు పడలేదు, మరి అసలు ఈ డబ్బులు పడతాయా పడవా, ఒకవేళ పడితే ఎప్పటి నుంచి పడతాయనే దాని గురించి మీకైతే క్లియర్గా చెప్పబోతున్నాను. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ అయితే చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సీఎం జగన్ గారైతే 6 పథకాల డబ్బులు అయితే జమ అయితే చేశారండి. 6 పథకాలకు సంబంధించి సీఎం జగన్ గారు బటన్ నొక్కారు. బటన్ నొక్కి 3 నెలలైనా సరే ఇప్పుడైతే అందరికీ కూడా న్యాయబద్ధకంగా మనకు డబ్బులు అయితే జమ అయితే చేసేసారు. సో అందులో 10% మందికి మాత్రమే డబ్బులు పడలేదు. సో అందరిలో కూడా ఏమనేది ఉంటుందంటే, పడితే అందరికీ పడాలా, కొంతమందికి వేయటమేంది మరి కొంతమందికి వేయకపోవటం ఏందని చెప్పేసి ప్రజలందరూ కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. పాపం బ్యాంకుల దగ్గరకు అయితే తిరుగుతూ ఉన్నారండి. సో మీకు నేనైతే దీంట్లో కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో దీన్ని బట్టే మీరు బ్యాంకులకి వెళ్ళాలా లేదా నిర్ణయించుకోవచ్చు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 6 పథకాలకు సంబంధించి సీఎం జగన్ గారు డబ్బులు అయితే జమ అయితే చేశారు. కొంతమందికి జమ కాలేదు. ఆ 6 పథకాలు వచ్చేసి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఏటా కూడా 18,750 రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారు. కాకపోతే 3 విడతలుగా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా 18,750 రూపాయలు అనేది పడిపోయింది. ఈ నాలుగో విడత అనేది 90% మందికి పడిందండి. 10% మందికి డబ్బులు పడలేదు. ఒక గ్రామంలో చూసుకున్నట్లయితే 10 మంది వరకు డబ్బులు అయితే పడలేదు. మరి ఎందుకు పడలేదు అనే దాని గురించి ఇక్కడ నేనైతే చెప్తాను, ఖచ్చితంగా చెప్తానండి.
మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తంకి సంబంధించి ఏటా కూడా 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. వారు కూడా 10% మందికి ఆఫ్ అయితే చేశారండి. ఓసీ కులాల పేద మహిళలకు వారందరికీ కూడా ఏటా కూడా 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. వారు కూడా 10% మందికి డబ్బులు అయితే ఆఫ్ చేసేసారు. తర్వాత చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ విద్యా దీవెన అంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళే కాలేజ్కి వెళ్ళే పిల్లల కోసం అన్నమాట. వారందరికీ కూడా డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి జమ అయితే అయిపోయాయి. ఆ తర్వాత వైఎస్ఆర్ ఆసరా పొదుపు సంఘాల వైఎస్ఆర్ ఆసరా ఉంది కదండి, పొదుపు సంఘాల వాళ్ళకి వారందరికీ కూడా ముందుగానే ఈ రెండు పథకాలకి డబ్బులు జమ చేశారు కాబట్టి వాళ్ళకు కూడా డబ్బులు అయితే అందిపోయాయి, అందరికీ కూడా వచ్చేసాయి. మరి రాంది వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రైతన్నలకు అలాగే మహిళలకు వచ్చేసి YSR cheyutha, ఈబీసీ నేస్తం ఈ మూడు పథకాల వాళ్ళకి కొంతమందికే డబ్బులు అయితే పడ్డాయి, మరి కొంతమందికి డబ్బులు పడలేదు. ఆ డబ్బులను అయితే ఆఫ్ అయితే చేసేస్తున్నారండి. సో మరి ఎప్పుడు ఆ డబ్బులు అయితే వదులుతారు, మరి ఎందుకు ఆఫ్ చేశారు అనే దానికి వచ్చినట్లయితే మనకి ఇప్పుడు మంత్ స్టార్టింగ్ అన్నమాట. మంత్ ఎండింగ్ అండ్ స్టార్టింగ్ ఏం జరుగుతుందంటే ప్రభుత్వం నుంచి లెక్కలు జరుగుతాయి అన్నమాట. లెక్కలు ఎండింగ్లో, మంత్ ఎండింగ్లో ప్రభుత్వం లెక్కలు, అలాగే మంత్ స్టార్టింగ్లో ఏం జరుగుతుందంటే ఒక మంత్ స్టార్టింగ్ 1 వీక్ పాటు ప్రభుత్వ ఉద్యోగస్తులకు అందరికీ శాలరీలు, అలాగే పెన్షన్దారులకి పెన్షన్లు, ఇవన్నీ కారణంగానే సగం డబ్బులు అయితే వేయలేదండి. ఇంకా మరొక కారణం లేదు. మరి మాకు వేయలేదని బాధపడే వాళ్ళు ఇది ఒకటి తెలుసుకోండి. వారికి అందరికీ కూడా డబ్బులు పడ్డాయి, మరి మాకు పడలేదు ఏంటి అనే ఆలోచన రావచ్చు. ఏం లేదండి, ఇదొక్కటే అన్నమాట కారణము. సో మనకు ఈ మంత్ అనేది ఎండింగ్ అండ్ స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడు ఈ మూమెంట్లో ఈ డబ్బులన్నీ కూడా వేయాలి కాబట్టి అదే సమయంలో ఈ డబ్బులు వేస్తే ఇంకా ఇబ్బందులు పడతారు. బ్యాంకులలో కూడా చాలా రద్దీ అనేది జరుగుతుందని చెప్పేసి, అలాగే చూసుకున్నట్లయితే ఇలా ఈ మూమెంట్లో వేయకూడదు అని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎక్కువగా మనకు ఉద్యోగస్తులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా శాలరీలు అనేది వెయ్యాలి. అలాగే ముఖ్యంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు బ్యాంకులలోనే కాబట్టి డబ్బులు వేస్తున్నది. సో ఈ కారణం వల్లే డబ్బులు అయితే వేయడం అనేది ఆపేస్తారన్నమాట. అంతేనండి, మరి ఇంకేమీ లేదు. చాలామంది వాళ్ళకు పడ్డాయి మరి మాకు పడలేదు, మాకెప్పుడు పడతాయి అని అడుగుతున్నారు. సో ఇదేనండి కారణం. మరి ఎప్పటి నుంచి పడతాయి? 1 వీక్ తర్వాత అండి. ఎప్పటి నుంచి అంటే ఈరోజు 2 కాబట్టి ఈ వారం అంతా 7వ తేదీ పైన నుంచి అయితే మనకు డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయండి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ మూడు పథకాలకు సంబంధించి YSR cheyutha, ఈబీసీ నేస్తం, అలాగే రైతన్నలు, ఈ పథకాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదండి. అందరికీ కూడా 7వ తారీఖు నుంచి డబ్బులు పడతాయి. అప్పటి వరకు మనకు ఈ పథకాల డబ్బులన్నీ కూడా రద్దు చేశారన్నమాట.
ఆఫ్ అయితే చేసేసారు. సో ఆ తర్వాతన అందరికీ కూడా డబ్బులు పడతాయి. ఓకేనండి. చాలామంది నన్ను కామెంట్లు అడుగుతున్నారు, మీరు చెప్పేది ఫేకు, అసలు డబ్బులే విడుదల చేయలేదని చెప్తున్నారు. సో నేను చెప్పడం కాదండి, మీరు కరెక్ట్గా తెలుసుకోండి ఫస్ట్. మీ ఇంటి పక్కన వాళ్ళకి, మీ విలేజెస్లో వాళ్ళకి, మీ మండలంలో వాళ్ళకి, మీ బంధువులకి, రిలేషన్స్కి అందరినీ కనుక్కోండి. ఆ తర్వాతే మీరు కామెంట్లు అయితే పెట్టండి. అసలు డబ్బులు ఏ పథకానికి డబ్బులు అయితే రిలీజ్ చేయలేదు, మీరు చెప్పేదంతా ఫేకు అంటున్నారు. ఫేక్ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదండి. గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అయితే నేను మీకోసం అందిస్తూ ఉంటాను. మన ఛానల్లో ఏదైనా కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, రాంగ్గా కూడా ఏది చెప్పను. సో అలాగే ఏది కూడా రాంగ్గా కూడా చెప్పనండి. సో అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. ఈ లబ్ధిదారులకు అందరికీ కూడా 7వ తారీఖు నుంచి డబ్బులు అయితే అందరికీ కూడా మళ్ళీ కూడా పడతాయి. ఈ 10% మంది ఎవరికైతే డబ్బులు ఆగాయో వాళ్ళ వరకు మనకు 7వ తారీఖు నుంచి డబ్బులు పడతాయి. ఆ తర్వాత కూడా పడకపోతే ఏం చేయాలనేది కూడా నేను ఆల్రెడీ నిన్న వీడియోలో అయితే పెట్టాను, అది కూడా మీరు చూడొచ్చు. సో అప్పుడు కూడా పడకపోతే అంతకుముందు మీరు తొందరపడాల్సిన అవసరం లేదు, పడతాయి. 7వ తారీఖు అంతా కూడా పడతాయండి. సో చూసారు కదండి వీడియో ఎలా అనిపించిందో. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.